ఉన్నటువంటి రాజకీయ పార్టీ. దాని గురించి ఇవాళ గొప్పలు చెప్పేటటువంటి ప్రయత్నం ఇవాళ చేస్తున్నారు. అన్నిటికన్నా మించి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పాడండి ఇవాళ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఒక గొప్ప మాట చెప్పాడు. అదేంటో తెలుసా? సూపర్ సిక్స్ చేయాలనుకున్నాం, బయట నుంచి చూసినప్పుడు సూపర్ సిక్స్ చేసేద్దాం అనుకున్నాం, లోపలికి వెళ్ళి చూస్తే సూపర్ సిక్స్ చేయలేకపోతున్నాం. అంటే అధికారంలో లేనప్పుడు సూపర్ సిక్స్ చేయాలనుకున్నాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ చేయను అంటున్నాడు. దీన్నేగా రేవు దాటిన తర్వాత తెప్ప తగలేయటం అనేది, దీన్నేగా వాడ మీద ఉన్నప్పుడు వాడ మల్లయ్య, వాడ దిగిన తర్వాత బోడి మల్లయ్య అనేది, దీన్నేగా అక్కర తీరిన తర్వాత అదేదో అనేది. చంద్రబాబు నాయుడు గారి చరిత్రంతా కూడా ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకోకుండా ప్రజల్ని మోసం చేయటం తప్ప ఏమైనా ఉందా నేను అడుగుతా ఉన్నా. అసలు నీ ఆదర్శాలు ఏమిటి చెప్పు, నాకు అర్థం కదా. ఆదర్శంతో పుట్టినటువంటి పార్టీ అంటావు, ఏంటి నీ ఆదర్శం? ఊసలు వెళ్ళి ఆదర్శం. ఎవరితో అయినా జత కడతావు, ఎవరితో అయినా వెళ్ళిపోతావు, ఏ ఘా ఘాతుకానికైనా పాల్పడతావు. అధికారమే పరమావధిగా ఇవాళ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి రాజకీయ పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అధికారం ఇంకేం అవసరంలా. నేను చూశానయ్యా, మీరు వెళ్ళారో లేదో, ఇవాళ చాలా